అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మా పాప నాకు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా కర్రీ చేస్తుంది. టమాటా నేను చూపిస్తా, ఆమె చేస్తుంది ఎగ్ టమాటా కర్రీ. అందరికీ హ్యాపీ సండే, అట్లనే అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు మా ఇంట్లో లంచ్ వచ్చి ఎగ్ టమాటా కర్రీ అండ్ అన్నం. అది ఈరోజు. ఏ ఆయిల్ అయినా పిల్లలకి మనం నేర్పియాలి, నేర్పిస్తేనే వాళ్ళు నేర్చుకుంటారు, లేకపోతే కష్టం అవుతుంది. రేపు అంటారు మళ్ళీ మీ మమ్మీ ఏం నేర్పించింది, ఇదే నేర్పించిందా, ఏం రాదు నీకని అంటారు. అందుకని ఎంత చదువుకున్నా ఆడపిల్లలకి ఇంట్లో పనులు నేర్పించాలి.
మమ్మీ ఇగో చాలా.
3 పావులు.
మూడు వేసేసా.
జీలకర్ర ఆవాలు తీసుకో. ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలే, జీలకర్ర ఆవాలు వేసినాము. ఏ అన్నీ ఏం కాదు, స్టవ్ చిన్నగా ఉంది కదా. అట్లాంటి భయాలన్నీ పోతాయి అన్నమాట నేర్చుకుంటే. భయం వేస్తే స్టవ్ని తగ్గించుకోవాలి.
నెక్స్ట్ గంట లేదా?
ఈరోజు అయితే నేను ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సేమియా చేశాను. బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, కుక్కర్లో అయితే రైస్ పెట్టాము. ఇక్కడ కర్రీ అయితే చేయిస్తున్నా మా పాపతోని. తీసే, ఏయ్ నీళ్ళు పడతాయి. ఇట్లా చిమ్ము వేసేయి దాంట్లో. కరివేపాకు మరీ ముఖ్యంగా అది ఇట్లా పైన జిల్లుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకోపో. ఇంకా కొంచెం.
ఫస్ట్ టైం చేయడం.
ఎందుకు ఒకసారి వీడియో పెట్టినా కదా అప్పుడు. వేసి అప్పుడు కూడా ఎగ్ టమాటా కాకపోతే అప్పుడు బాయిల్ ఎగ్స్ వేసి చేసినాం.
ఇప్పుడు కొట్టి వేయాలా?
ఎగ్ నీకు ఒక విషయం, ఎగ్స్ కొట్టి పోయడం కూడా భయం. నాకైతే మా విజిల్ సౌండ్ వస్తుంది.
నాకు ఎగ్స్
మధ్యలో నా కొడుకు హెల్ప్ కూడా తీసుకుంది, అలా తమ్ముని హెల్ప్ కూడా తీసుకుంది. వెయ్యి మొత్తం ఇట్లా వేస్తే ఏం కాదు. సాల్ట్ ఒక స్పూన్ అంత కాదు, ఇట్లా ఉండాలి ఒకటి. ఇట్లుంటే మంచిగా కిచెన్లో వీడియోస్ మంచిగా తీసుకోవచ్చు.
మీకు సేమియా చూపిస్తాను కదా, ఇదిగోండి మార్నింగ్ చేసిన. మూత వేసేయ, వాటర్ వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి కొంచెం దగ్గర అయింది.
షేమియా.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను సేమియా చేసిన, ఆమెనేమో కర్రీ చేస్తుంది, ఎగ్ టమాటా కర్రీ. నాకు రెస్ట్ అని అనుకుంటుంది కానీ నేను చెప్తూనే చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సేమియా చేసిన. మా పాప అయితే టమాటా కర్రీ నేర్పించేస్తున్నా ఈరోజు నేను. కలుపు, అది కలుపు, ఆ డోర్ సరిగ్గా పెట్టు, కలుపు మంచిగా, టమాటాలన్నీ మగ్గాలి.
కొంచెం అవుతుంది కదా కర్రీ.
మనకు సరిపోతుంది, మన ముగ్గురికే కదా. సరే కారమే ఏయ్, ఇంకొంచెమే. సగం వేసినావా? కొంచెం నేను చూడలే, వీడియో సైడ్ చూస్తున్నా. ఆహా చాలు, ఎక్కువ వేసినావేమో అని.
లే లే, తక్కువనే ఇష్టం.
ధనియాల పొడి కొంచెం, ఒక్కొక్కటి వేసి కలపడం కాదు, అన్నీ వేసి కలపాలి. నా చెయ్యి గుంజుతుంది, సెల్ఫీ కెమెరా యాడ్ చేసి ఆన్ చేసి వీడియో తీస్తే. ఇంకొంచెమే. నేర్పించాలంటే కష్టపడాలి, మరి ఏం చేస్తాం. కొట్టేటప్పుడు ఆ డోర్ సరిగ్గా సౌండ్ వస్తుంది. ఎగ్గు కొట్టేటప్పుడు ఇట్లా అనుకోవాలి, మధ్యలో ఇట్లా అనుకొని
మధ్యలో వేయాలా?
అది పడుతుంది, ఒకటేసారి కొట్టాలి. ఏయ్ వావ్, వాత్సల్య ఎగ్గు కొట్టి పోసింది కర్రీలో. చాలా భయపడుతుండే నేను కూడా, పెళ్ళి కాకముందు వరకు నాకు అసలు రాదు. కానీ ఏ మాత్రం అది ఉంటుంది కదా దాని పొట్టు, దాంట్లో పడకుండా చూసుకోవాలి నాన్న.
భయం అవుతుంది.
కొట్టేటప్పుడే కొంచెం స్ట్రాంగ్ కొట్టాలి. నేను పెళ్ళైనాక నేర్చుకున్నా. ఏ ఆగు చూపిస్తా. ఎగ్గు కొట్టి పోసిన ఎంబడే కలపొద్దు, మూత పెట్టే, అది ఉడికిన తర్వాత అప్పుడు కలపాలి. ఎట్లా కలపాలంటే ఒకటేసారి గిజ్జి గిజ్జి అనొద్దు. జర చేయి, నేను చేయి మూవ్ చేస్తుంటే నువ్వేమో ఆ చేయి కదిలిస్తలేవు. ఎట్లా వస్తుంది? మూతయి. కింద ఎవరైనా కామెంట్ పెడతారు, ప్రేమగా చెప్పండి సిస్టర్, అట్లా బెదిరియకండి అంటారు చూడు.
అంతే.
దొంగ మొహం దాన.
I'm not.
నేను నీ చెయ్యి పట్టుకొని చిన్నప్పుడు హోంవర్క్ చేసేటప్పుడు ఇట్లా చెయ్యి పట్టుకొని రాస్తే పెన్సిల్ నీ చేయితో పట్టుకొని రాపిచ్చేది. మరి ఇప్పుడు కూడా అట్లా కలిపిద్దామంటే నువ్వు అస్సలు మూవే చేస్తలేవు ఆ చెయ్యి మీద. మా పాప అయితే కర్రీ పూర్తి చేసేసింది. ఈరోజు మా ఇంట్లో లంచ్ అయితే ఎగ్ టమాటా రైస్. కట్ చేసి ఆఫ్ చేసి స్టవ్. ఇదిగోండి రైస్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఫ్రీ ఉన్నప్పుడు మళ్ళీ మా పాపతో ఏదైనా కర్రీ చేయిస్తాను. Bye bye.